రైతు సోదరులకు మనకు ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఫ్లడ్లు కానీ గత పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం ఏ విధంగా మనం పనిచేసుకోవాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ వాళ్ళకు మీరు ఇప్పుడే చెప్పారు, బోర్లు ఉన్నాయి, బోర్లు కాలిపోతా ఉన్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. దానికి సహకరించిన ఎస్సీ గారికి, డి గారికి, ఏఈలకు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళకి చెప్పాము, టీచర్స్కు రిక్వెస్ట్ చేశాం, మీరందరూ మంచి చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, నా పిల్లల్ని కూడా విద్యావంతులు చేయమని చెప్పినా. చెప్తే ఎవ్రీ మంత్ ఎగ్జామ్స్ పెడతా ఉన్నారు. ఎగ్జామ్ పెట్టి ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్టు అడిషనల్ క్లాసెస్ తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఇంకా మీరందరూ కలిసి ఉంటే ఇటు సమస్యలు, ఈ సర్పంచ్ ఓడత్తే మీకు ఎడుతున్నది, ఏమై ఎడుతున్నది, అక్కడ పైసలు ఉంటాయి కదా. మళ్ళా మీ అందరికి దండం పెడుతున్నా, వెయ్యి రూపాయలు ఇస్తావు నా ఓటుకు, ఇవి అనకుర్రా బాపు. ఆడు మీరు వెయ్యి అంటాడు, సంతకంకు ఐదు వేలు అంటాడు, ఆడిదేం తప్పు అంటారా? అంటారు, మా ఇతను ఉత్తరు కదా అంటారు. అంటే సంతకంగా ఐదు వేలు తీసుకోరా బాపు, దీన్ని కూడా అయితే అర్థమవుతుంది వాళ్ళకు. సరే, ఏదేమైనా స్కూల్స్ కానీ, పంటలు కానీ, నీళ్లు కానీ, కరెంట్ కానీ ఇన్ని బాధలు ఉన్నా ఆ బాధలన్నీ అధిగమించి చేస్తా ఉన్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పచ్చు, మన కాన్స్టిట్యూషన్ వచ్చి. అదేవిధంగా మనం ఐదు లక్షల ఇల్లు కూడా ఇచ్చాం, మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చాం. మీరు అడిగే మీరు మొన్నటిదాకా ఏమున్నాయి, నువ్వు ఏదైనా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అయితే ఇస్తా, కాంగ్రెస్ అంటే చాలు చావు. ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్ కాదు, ఎవరు గరీబ్ అంటే వాళ్ళకి ఏమంటున్నాం, అంతే కదరా బాబు.
అంతేనా? ఇది సంవత్సరం లక్ష నలభై వేల పంట వస్తా ఉంది. ఇప్పుడు నాటు వండి చేస్తే నాకు ఎనిమిది తొమ్మిది టన్నులు వస్తుంది. మీ సొంతం చేస్తే పన్నెండు పన్నెండు టన్నులు వస్తా ఉంది. ఒక పది ఎకరాలకు ఒకటే మనిషి చాలు. ఎన్ని నెలలు మనం పంటలు తెప్పు కాయలు తెప్పుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ పెట్టాలా, చక్కెర ఫ్యాక్టరీ ఆడ పెడతారా? అదే ఫామ్ ఆయిల్ పెడదాం. షుగర్ ఫ్యాక్టరీ ఓన్లీ గటు మందన్న ఊసా కాళ్ళే పెడతారు, ఎందుకంటే వాళ్ళకు వేరే ఖాళీగా ఉంటారు. కానీ ఫ్యాక్టరీ నడపాలంటే కనీసం నాలుగైదు లక్షల టన్నులు కావాలి కదా. మరి లక్షతో నడుతుందా? నడకుంటే మళ్ళీ మనమే పైసలు పోతాయి. జీతాలు ఇయ్యడు, చెరుకు సప్లై చేసిన పైసలు ఇయ్యడు. అది మంచిదా? అవన్నీ ఆలోచిస్తున్నాం మేము. మీరందరూ ఫ్యాక్టరీ పెట్టాలా అద్దా అన్నప్పుడు తిరిగేటప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి. నేనైతే మా వాళ్ళు పెట్టమంటున్నారు, మా ఫ్యాక్టరీ వద్దని చెప్పిన, కరెక్టా? మొన్న నాకు పెట్టుబడి ఇప్పుడు వద్దని చెప్తున్నా. దాని బదులు మాకు పామాయిల్ పెట్టవచ్చు, మా దగ్గర పెట్టున్న ఒకటి పెట్టాలంటే పదిహేను వేల ఎకరాలు కావాలంటున్నారు. పదిహేను వేల ఎకరాలు పెట్టిద్దాం, మనకు వస్తాయి. నీళ్లు కూడా ఒక బోరు రెండు ఇంచులు ప్రెషర్ ఉంటే ఎండాకాలం కూడా మూడు ఎకరాలకు సరిపోయేంత నీళ్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ నేనేం వ్యవసాయం చేస్తున్నాను, ఏం చేస్తాను, కానీ మీ కొరకు ఇవన్నీ చూడవలసి వస్తున్నాను బాధ్యతగా. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి, ఆ మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. బాగుంటే ప్రతి సంవత్సరం ఎనభై తొంభై లక్ష మిగిలితే అంతకంటే ఎక్కువ ఏం లేదు మనకు ఎకరాకు. నువ్వు పెట్టినావు కదరా బాబు చైర్మన్, ఇట్లా ముంగడికి ఎన్ని ఎకరాలు పోయినారు బాబు టిఆర్ఎస్ అంటే. ఏదైనా
నేను మీకే మెజార్టీ వచ్చింది సార్.
పార్టీలు ఉన్నది, వ్యవస్థలు ఉన్నది, కానీ మనం ఎవరికైతే చేస్తా ఉన్నామో కనీసం అయిన దాంట్లో పనిచేసే విధానం ఉండాలి. స్వార్థాలకు లిమిట్ ఉండాలి. మరి మాకు స్వార్థాలు లేవా? ఏడేం చేతులు చాపుతలేవే ఇవన్నీ. కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామస్తులందరూ ఒక పెద్ద మనిషిగా చెప్తా ఉన్నాను, మీరందరూ కలిసి ఉంటే దానికంటే సంతోషం నాకు ఏం లేదు. ఏమంటారు? నువ్వు లేదు పెట్టకు అందరు కలిసి పని చేసుకుంటే ఎవరిది ఓడికి లేదు, వాళ్ళు పంచుకునేది లేదు, తీసుకునేది లేదు. కాబట్టి అదేవిధంగా మీ సమస్యలు ఉంటే ఫస్ట్ అగ్రికల్చర్ సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం, తర్వాత ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ కినాల్ రోడ్ అంటున్నారు, అది కినాల్ తీసేసుడు వేయచ్చు. సీసీ లైనింగ్లు ఉన్నాయి. ఇంకా అంకాపూర్ కోర్రా, అంకాపూర్ కోతే సీసీ లైనింగ్ అంటే బంద్ చేయించారు. ఎందుకు? సీసీ లైనింగ్ వేస్తే గ్రౌండ్ వాటర్ పోతుంది, మా పొలాలు అంటే అది అవుతాయి, నీళ్లు పడతా ఉంటే పొలాలు బాగుంటాయి అని. ఎప్పుడన్నా ఇంత గడ్డి కోసుకోరు కదా, జేసీలు ఉన్నాయి, ఇట్లా తీస్తే అదే పోతాయి. అది కినాలు చేపిద్దాం తప్పనిసరిగా. మీ సమస్యలు ఇల్లు ఇస్తున్నాం. డ్వాక్రా మహిళలకు కూడా ఇంకా టైం ఉంది కొద్దిగా. ఇవన్నీ సమస్యలు మనకు రోడ్లకు ఇస్తున్నాం. ఫస్ట్ మన బాత్రూమ్లకు ఎన్నో శంకర్ ఇరవై ఒకటి ఇరవై రెండు కోట్లు ఇచ్చినాం బాత్రూమ్లు స్కూల్స్ డిస్టిక్ లో. ఇంత ధ్యానం చేసిపోయారు. మీరు ఆలోచించాలి. మన పిల్లలు మొన్న నుంచి అతీతంగా మీరు మంచి తెలుగు బంతులు ఒకటై పని చేసుకోండి. ఒకళ్ళేమో సర్పంచ్ కావచ్చు, ఒకళ్ళు చైర్మన్ కావచ్చు, ఒకళ్ళు ఎంపీటీసీ కావచ్చు. ఆ విధంగా చేసుకుంటే మాకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. మీ అందరి ఇబ్బందులు ఉండొద్దని నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ట్వంటీ ఎయిట్కు మనం సెటర్ వేయలేదు. సెటర్ వేసి నుంచి మిట్టుగడ్డ దాకా నీళ్ళు వస్తూ ఉన్నాయి, పంటలు పడుతూ ఉన్నాయి. ఇవి మనకు ఎవరు చేస్తున్నారు? చేసిన వాడు ఎవడు? రెండు సార్లు ఓడగొడుతుంది. అదా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక పెద్ద మనిషిగా నాకేం అవసరం ఇంత ఏజ్లో? వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది, సిస్టంలో పెట్టాలని వస్తా ఉన్నాను. మీకు మాకు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం కాబట్టి సాధనైన కాడికి సమస్యలు పరిష్కరించుకోవాలని చేస్తా ఉన్నాం. దానికి తోడు ఈరోజు మీరందరూ చెప్పారు, ఇక పోయిన వాళ్ళని ఏమనల్లో కానీ నేను యాజ్ ఏ ఎల్డర్గా ఎక్కువ అందరూ అందరు చెప్పినట్టు నేను చెప్పచ్చు, అంతకంటే ఎక్కువ అరుస్తుంది కానీ నాకు సాంప్రదాయం కాదు. వాళ్ళ స్వార్థాల కొరకు టిఆర్ఎస్ నాయకులు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కోట్ల కోట్లు సంపాదించి కనీసం మనకు ఎక్కడ కూడా ఒక సబ్ స్టేషన్ లేకుండా ఇప్పుడే మనము మీ బాధలని, బాధలు కాదు మీ ఇబ్బందులు, సమస్యలు, మనం బతికేదే పంటలు పండించుకొని బతికేది, దాన్ని ఎలా కాపాడాలని మీరు చెప్పారు, మోటార్లు కాలిపోతున్నాయి అని డిస్కషన్ చేసి మొత్తం పదిహేను పదహారు సబ్ స్టేషన్లు వేస్తా ఉన్నాం డిస్టిక్ లో. దాంట్లో భాగంగా మనకు కూడా మూడు తెచ్చుకున్నాం. అదేవిధంగా టౌన్ లో కూడా నిజామాబాద్ లో మరి హైదరాబాద్ లో ఏ విధంగా అయితే వేస్తారో నేను అన్నాను నిజామాబాద్ వాళ్ళకి ఎవ్వరు మాట్లాడద్దు అని. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఇదేముంది, నేను ఎప్పుడు పని చేయగలుగుతున్నా, రేవంత్ రెడ్డి ఎప్పుడు పని చేయగలుగుతున్నాడు అని గెలిపించిన తర్వాత, అదే మళ్ళా కేసీఆర్ గెలిస్తే మీరు అందరూ ఉత్తదే ఉండే ఉత్తదే ఉండనా? ఎటువంటి మన షకీల్ సాబ్ అది హై స్కూల్ నడుస్తున్నాయా నా బాబు? ఇవన్నీ నేను ఎప్పుడు అనలే కానీ షకీల్ మా పేరు తీయలే కానీ అంటే వ్యవస్థలు ఇప్పుడు వడ్లు వస్తున్నాయి, అత్యాశ అయిపోయింది మనం. అన్ని సన్నం బియ్యం సన్నము వడ్డేసారు. ఎఫ్సిఐకి ఇద్దామంటే దొడ్డడ్లు దొడ్డు బియ్యం దొడ్డడ్లు దొరుకుతలేవు, అంతేనా బాబు చైర్మన్? ఇవన్నీ రేపు ఏడ పోయాలా? గోదాములు కాదు లేవు, మరి ఏడ పోయాలా బాబు? ఒకటి రెండు కాదు కదా, ఏడు ఎనిమిది లక్షల టన్నులు వస్తున్నాయి, ఏడ పోయాలి చెప్పు. మీ ఇళ్ళల్లో అవి అయితే గడ్డితో కడుతుంటే చూడు ముందు అవి కట్టుని మేము కొలుచుకొని మళ్ళీ తీసుకుపోతాం. ఈ విధంగా అసహ్యదూల కాకుండా పంటలు మార్పులు ఉండాలి. అందే అందరు మీరు అందరు రైతులతో మంచి హుషారు రైతులు, గ్రేట్ ఉన్న వాళ్ళు కాబట్టి ఆలోచించే వాళ్ళు. మా తుమ్మల గారు అగ్రికల్చర్ మినిస్టర్ గా ఆయన ఒక ఛాలెంజ్ చెప్తా చేసి చెప్తా ఉన్నాడు, పామ్ ఆయిల్ చెట్లు పెట్టండి, మనకు ముప్పై సంవత్సరాల వరకు పంటలు వస్తాయి, బాగుంటుందని చెప్తా ఉన్నాడు. నాకు కూడా తెలిసిన కాడికి మీరు కూడా ఒకసారి నేను బస్ ఇప్పిస్తాం, అక్కడ తిరిగేసి రండి, ఎట్లా పండుతున్నది, ఎంత వస్తున్నది, సంవత్సరం నీళ్లు ఎంత వస్తున్నాయి.